తల్లి అయిన మరచునేమో నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను.
ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం దయచేసి. దయచేసి ప్రభా నీకు స్తోత్రాలు. మరి చిన్న బిడ్డ యొక్క పుట్టు వెంట్రుకల కార్యక్రమం జరిగిందయ్యా. ఈ బిడ్డను తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో మేము కట్ చేసి ఉన్నాం. ఈ చిన్న బిడ్డ నిశ్చయముగా ఆశీర్వదించగలవని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి మలాకి తరపున వచ్చిన వారి కుటుంబస్తులకు మళ్ళొక్కసారి నా హృదయపూర్వక వందనాలు. తిమోతి మంచోడి, మంచి తిమోతి. ఓకే ఓకే సరే, ఆడపెట్టు రండి రండి, అట్లనే వేయండి, ఇట్లా వేయండి, పూర్తిగా ఇప్పుతారా? ప్రభా నీకు స్తోత్రాలు. ఈ బిడ్డలు ప్రేమతో ఇచ్చిన ఈ నూతన వస్త్రాలకు రావాల్సిన దీవెనలు ఇవ్వగలవని యేసునామములో ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. ఓకే, thank you అండి, thank you. Sister స్వరూప కదా నాన్న, సిస్టర్ స్వరూప ఒక చిన్న సాక్ష్యాన్ని పంచుకుంటుంది.
దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. నా పేరు స్వరూప, నా భర్త పేరు మలాకి, నా కొడుకు పేరు, పెద్ద కొడుకు పేరు జాన్ డేవిడ్, చిన్న కొడుకు పేరు తిమోతి. నా చిన్న కొడుకు పుట్టినప్పుడు నాకు హై బీపీ ఉండేది. సెవెన్ డేస్ నేను ఐసీయూలో ఉండాల్సి వచ్చింది. అప్పుడు దేవుడు నన్ను, డాక్టర్స్ ఉండి అసలు ఈమెకు స్టిచ్ చేసి అతకవు, ఈమెకు ఫిట్స్ వచ్చే అవకాశం ఉంది అని చెప్పి చాలా భయపెట్టిళ్ళు. కానీ దేవుడు అద్భుతంగా నన్ను అందులో కాపాడి బయటకు తీసుకొచ్చిండు. అలాగే నా కుటుంబానికి ఎంతో ఆదరణగా ఉన్నాడు దేవుడు. ఎన్నో అవమానాలు, ఎన్నో మాకు ఆర్థికంగా కూడా ఎంతో ఇబ్బందులు ఎదురైనాయి. అన్నిటి నుంచి దేవుడు మమ్మల్ని బయటకు తీసుకొస్తున్నాడు. అలాగే మేము ఎక్కువ దేవుని వాక్యం ప్రకారము సమాధాన పడుతూ మేము ఓదార్పు పొందుతూ ఉంటాము. ఇంకా దేవుడు మమ్మల్ని ఇంకా ఇంకా మమ్మల్ని బలపరచాలని దేవునిలో, నా కుటుంబం ఎప్పుడూ దేవునిలో ఉండాలని, ఎదగాలని ఎంతగానో ఆశపడుతున్నాను. నా కుటుంబం కోసం అందరూ ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక.
అది కాదు అన్నయ్యకి ఇచ్చేది. చిన్న
ఒక సాక్షి.
చిన్న చెల్లె.
ఆ రోజు మీరు అన్న ఐసీలో ఉన్నప్పుడు ప్రేయర్ చేసిండ్రు చూడండి. దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, సంఘం అందరికీ వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, ఒక నాలుగు నెలల క్రితము నా బాబుకి కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉండే. అయితే హాస్పిటల్స్ తిరిగినాం, ఎక్కడ కూడా ఏ డాక్టర్లు పట్టలే. కిడ్నీ ఫెయిల్ అయినాయి, ఈ బాబు బ్రతకడని చెప్పిండ్లు. ఇక నేను బాగా ఏడ్చిన, వరంగల్ తీసుకెళ్ళండి మేమైతే గ్యారంటీ ఇయ్యమని చెప్పిండ్లు. ఇక తన్ దేవుని చింత యావత్తు దేవుని మీద వేస్తున్నాం మేము. దేవుడా దీనికి ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, వేటగాని ఉరిలో నుండి నేను విడిపిస్తాను మాట్లాడిన దేవుడు. నిజంగా ఈరోజు దేవుడు కూడా మాట్లాడినాడు. మనం మర్చిపోయిన దేవుడు మాట ఇచ్చి తప్పని దేవుడు మా జీవితంలో ఎంత గొప్ప కార్యం, గొప్ప మేలు చేసి ఉన్నాడు. మా జీవితం సరిపోదు దేవునికి ఎంత ఎంత చెల్లించుకున్నా కానీ, ఎన్ని స్తోత్రాలు చెల్లించుకున్నా కానీ. ఆ దినమున ఇక్కడ అయ్యగారు కూడా ప్రే ఫోన్ చేసినాం, అయ్యగారు కూడా ప్రేయర్ చేసిండు. దేవుడు ముట్టిండు. వరంగల్లో పదిహేను రోజులు ఐసీలో ఉండే. దేవునికి ఒక్కటే, దేవా నువ్వే మా దిక్కు అని దేవునికి ప్రార్థన చేసుకున్నా, దేవుని మీద భారం వేసిన దేవుడు ఈ బిడ్డను ముట్టిండు. ఏ డాక్టర్లు అయితే గ్యారంటీ లేదని అక్కడ కూడా మాట్లాడిండు. అదే ఒక్క రోజుకొక క్షణానికి ఒక మాట మాట్లాడు డాక్టర్లు. దేవా నీకు తండ్రి పరమ వైద్యుడప్పుడు డాక్టరు, నీకు అసాధ్యం అంటే ఏం లేదు నా తండ్రి అని దేవుడికి నేను భారం నా కొడుకును నా తండ్రి దేవుడికి అప్పచెప్పిన. దేవుడు నా కొడుకును ముట్టి అదే డాక్టర్లు గ్యారంటీ లేదన్న నోటితోని నెల రోజులు, రెండు రోజులు, రెండు నెలలు అన్న రోజులు, వారం రోజుల్లో తండ్రి ఆ వాళ్ళ నోట వాళ్ళ డిశ్చార్జ్ చేస్తున్నాము. బాబుకు ఎలాంటి తండ్రి అపాయం కలగదు, ఆయన మంచి ఆరోగ్యంతో ఉన్నాడని వాళ్ళ కిడ్నీ కానీ ఆయన ఉండలో ఏ అవయవాలు పనిచేయ అన్న డాక్టర్లు ప్రతి అవయవము మంచిగా ఉంది అని వాళ్ళ నోట చెప్పి.
చెప్పిండ్రు. ఆ దేవుడు ముట్టి స్వస్థపరిచి ఈ దినం మీ సన్నిధానంలో నేను కూడా ఇరవై ఒక్క మందిరాల్లో సాక్ష్యం చెప్తాను మొక్కుకున్నా, దేవునికి మొక్కుబడి వేసుకున్నా. ఈ దినం ఇక్కడ దేవునికి గొప్ప సాక్ష్యం చెప్పబడుతున్నది. ఆ దేవుని నామానికి మహిమ కలుగును గాక. మా మీ సంఘం అంతా కూడా మా కుటుంబం కోసం ప్రార్థన చేయమని వేడుకుంటున్నా మీ అందరినీ. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్, ఆమేన్. చప్పట్లు కొడదాం దేవుని మహిమ. చాలా సంతోషం సిస్టర్, దేవుడు మీ పట్ల గొప్ప కార్యం చేసినందుకు చాలా వందనాలు. మీరు అందరూ వచ్చినందుకై. ఆ, దయచేసి లేచి నిలబడదాం. ఇప్పుడు తమ్ముడు వెంకటస్వామి బ్రదర్ ముందుకు వచ్చి ఒక పాట పాడతాడు. మన కానుకను భాగం ప్రభు కర్పించుదాం.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
నేను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా, కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
నీవు సెలవీయగా జరగనిదేముంది, నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరగనిదేముంది. సకలము నీదేనయా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయా. సకలము నీదేనయా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయా. సమకూర్చువాడవయా నీ పిల్లలకు సమకూర్చువాడా, సమకూర్చువాడవయా నీ పిల్లలకు సమకూర్చువాడవయా, సమకూర్చువాడవయా నీ పిల్లలకు సమకూర్చువాడవయా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీ బాహుబలమే నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. నీ బాహుబలమే నడిపించు నడిపించును, నా స్థితులన్నిటినీ సరిచేయును. కృపజూపువాడవయా నీ పిల్లలకు కృపజూపువాడవయా, కృపజూపువాడవయా నీ పిల్లలకు కృపజూపువాడవయా, కృపజూపువాడవయా నీ పిల్లలకు కృపజూపువాడవయా.